ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం, పోయిన నెలలో సమ్మక్క సారక్క జాతరలో, మేడారం జాతరలో తేజస్వి న్యూస్ అని ఒక యూట్యూబ్ ఛానల్ వాడు, వాడి యూట్యూబ్ ఛానల్ ఒకసారి మీరు చూసుకుంటే మత విద్వేషం వదిలేసి వేరే టాపిక్ ఏది ఉండదు. అలాంటి వాడు ఆ మొత్తం జాతరలో ముస్లిమ్స్ని టార్గెట్ చేసి, స్పెషల్లీ ఏదైతే చిల్లర వ్యాపారం చేసుకుంటారో దాంట్లో ఒకటి అయినది కవ్వాబన్. కవ్వాబన్ అనేది నార్మల్గా మీరు కవ్వా చూసుకుంటే మనకి ఇంట్లో చేసుకునే వాళ్ళు ఉంటారు, కొట్టులు చేసుకునే వాళ్ళు ఉంటారు, పెద్ద షాప్లో అమ్మే వాళ్ళు ఉంటారు. ఇక్కడ గమనించినది ఏదంటే, జాతరలో ఎవరు పెద్ద షాప్ పెట్టుకుని వచ్చి ఇక్కడ స్టాల్ పెట్టాడు. ఏదైతే చిల్లర వ్యాపారం చేసుకుంటారో వాళ్ళు కార్టూన్స్ పెట్టుకుని స్టాల్ పెట్టుకుని అమ్ముతూ ఉంటారు. అదే ఉద్దేశంతో ఈ తేజస్వి న్యూస్ ఛానల్ ఎటోడు మన శ్రీశైలం నియోజకవర్గంలో వెలుగొండ మండలానికి చెందిన వాళ్ళలో వీళ్ళిద్దరు గత నెలలో 29వ తారీఖు ఆ పిల్లోడిని పెట్టుకుని, నువ్వు 10 రూపాయలకి కవ్వా బన్ ఎలా అమ్ముతున్నావు, బయట షాపులలో చూసుకుంటే 40 రూపాయలు, 50 రూపాయలు ఉంది కదా అంటున్నారు. ఫస్ట్ వాడికి ఏదైతే న్యూస్ చేసినాడో తేజస్వి యూట్యూబ్ ఛానల్కి, ఒకటి సూటి ప్రశ్న, ఒరే చిల్లర నా కొడక, నువ్వు చిల్లర వ్యాపారం చేసే వాళ్ళకి కాదు అడగాల్సింది ఈ మాట. మన ఏదైతే మన స్టేట్లో ఉన్నారో, భారతదేశంలో ఉన్నారో చాలా మంది చాలా చోట్ల తినే ఫుడ్లో కెమికల్ కలుపుతున్నారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి, పిల్లలు కిండర్ జాయ్ తింటారు, చాలా దేశంలో అది బ్యాన్ ఉంది. అది నీ కళ్ళే కనపడలేదా? చాలా దేశంలో బ్యాన్ చేసిన చిన్న పిల్లలు తిని ప్రాణాలు కోల్పోయారు, హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, అది నీకు కనపడలేదా? ఈ 10 రూపాయలు ఎందుకు పట్టినా చిల్లర నా కొడుకా నువ్వు? ఒకసారి ఈ ఏదైతే బన్ ఉందో ఇది నా ఊర్లోనే తయారవుతుంది, ఈ కబాబ్ ఇంకా నా ఊర్లోనే రెడీ అవుతుంది. నీకంత దమ్ము ఉంటే నా ఊరికి వచ్చి ఇక్కడికి వచ్చి చూడు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా పే చేస్తున్నారు అనేది. అది వదిలేసి నువ్వు మళ్ళా దానికి సృష్టించడం ఏంది? వాడు ఎవడో మళ్ళీ గుండు నా కొడుకు మళ్ళా ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాడు. వాడేమంటాడు, హిందువులని చంపడానికి, ముస్లింలు రాష్ట్రం వేయడానికి. ఏదైనా మీకు బుద్ధి ఏమైనా ఉందారా? కవ్వా బన్ తీసుకుని అదంటారు. ఈ కవ్వా అనేది ఏమైనా మీరు ప్రసాదం పెడతారా గుళ్ళో? కాదు కదా. కవ్వా అనేది మా ఇష్టం వాళ్ళు కూడా అమ్ముతారు, ఉరుసులలో కూడా అమ్ముతారు, మీ జాతరలో కూడా అమ్ముతారు. మరి మళ్ళీ తీసుకొని ఇది దీనికి పట్టుకుని నువ్వు ఇలా చేయడం ఏంది? స్పెషల్లీ ఇక్కడ ఏదైతే మన భారతదేశంలో, స్పెషల్లీ మన స్టేట్లో, తెలంగాణ స్టేట్లో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఉన్నారో, ఇలాంటి వాడిని మీరు సపోర్ట్ చేస్తారనుకోండి, మీరు కూడా దేశద్రోహులు అవుతారు.
వీడు మత విద్వేషం తప్పి ఏ న్యూస్ పట్టడం లేదు. ఒకసారి వీడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే మీరు దీనిలో మతం, మతం, మతం అనేది తప్ప ఏ దానికి ఈ ఛానల్లో చోటు అనేది లేదు. వీడిని పట్టుకొని చాలా ఇది చేసుకొని వీళ్ళు చిల్లర వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఏ ఊర్లు పోయినా వీళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఏంది ఇది చేసేది, అలా చేసేది అని. ఒక్కసారి వీడి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి మీరు. ఏదున్నా కానీ అదే మతం, మతం, కులం పేరుతో అందరినీ వివక్ష. భారతదేశంలో ఈ కాలంలో నడిచేది మత ద్వేషం చాలా ఎక్కువ అయింది. దాంట్లో ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్రలో చాలా తక్కువ. వీడు సృష్టిస్తున్నాడు, ఇప్పుడు మతాన్ని విడదీసి సృష్టిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళని మనం ఊకే వదిలేస్తే మనం చాలా సార్లు చాలా చోట్ల చూసే ఉంటాం మనము. ఏదైతే చిన్న చిన్న కొట్లు పని, ఎగ్జాంపుల్ కి వెజిటేబుల్స్ మార్కెట్ లో చూసుకోండి, వాళ్ళు పెట్టుకున్న దానికి ఇది వాడు ఎవడో వచ్చి బన్ను ఏంది ఇంత హార్డ్ గా ఉంది, దీనికి ఏదైనా ఎక్స్పైరీ డేట్ ఉంటుందరా? నువ్వు ఎండలో పెడితే 2-3 రోజులు ఇది హార్డ్ అయిపోతుంది. అంతేగాని 3 రోజులు తప్ప వీళ్ళు జాతరలో పోయి మాటి మాటి తెచ్చుకుంటారా? ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, మూడు రోజులు అమ్ముకుంటారు. కొంచెం దీంట్లో హార్డ్నెస్ రావచ్చు. దాన్ని పట్టుకొని నువ్వు ఇది ఇలా చేసి అలా చేసి, నీకు దమ్ముంటే నువ్వు శ్రీశైలం నియోజకవర్గం వెలిగల్ మండల్కి వచ్చి ఈ బన్ మ్యానుఫ్యాక్చర్ ని ఈ కవర్ చూసి మాట్లాడు. అంతే తప్ప నువ్వు ఇంకోసారి ఇలాంటి చిల్లర వ్యాపార వాళ్ళ జోలికి వస్తే నీకు వదిలిపెట్టేది లేదు. ఇది నువ్వు మైండ్ లో పెట్టుకో. Social Democratic Party of India దీనికి తీవ్రంగా ఖండిస్తూ వీళ్ళకి సపోర్ట్ గా ఉండి వీళ్ళ యాడికి పోయినా వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఎదురొచ్చినా దీనికి సోషల్ పార్టీ వాళ్ళు రెడీగా ఉన్నారని తెలుసుకుంటున్నాను.
నమస్కారం, జై భీమ్. గత 20 రోజులు, 35 రోజుల నుంచి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మేడారం జాతరలో కవ్వాబన్ అమ్ముకుంటున్న చిల్లర వ్యాపారస్తులు మా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు మండలం వాసులు వీళ్ళు. నేను దాదాపు వీళ్ళ గురించి 20 సంవత్సరాల నుంచి నాకు వీళ్ళతో పరిచయం ఉంది. వీళ్ళ ఇంటికాడనే నా ఎక్కువ సమయం గడిపినాను. వీళ్ళు ఖవా ఎలా తయారు చేస్తారో నేను దగ్గరుండి చూసిన వ్యక్తిని. 99 నుంచి వీళ్ళతో నాకు సంబంధం ఉంది. అప్పటి నుంచి నేను ఈ ఖవ్వా ఎలా తయారు చేస్తారో నాకు బాగా తెలుసు. దగ్గరుండి చూసిన వ్యక్తిని. వీళ్ళ మీద చేస్తున్న ఈ తేజస్వి న్యూస్ యూట్యూబ్ ఛానల్ వ్యక్తి ఒక మత విద్వేషము రెచ్చగొట్టి వీళ్ళ కడుపు కొట్టాలనే ప్రయత్నం చేస్తున్నాడే కానీ అంతకు మించి దాదాపు దీంట్లో ఏమీ లేదు.
అయ్యా, నువ్వు యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నావు, వేరే వాళ్ళ కడుపు కోత నువ్వు భరించలేవు. నువ్వు వచ్చి వాళ్ళ ఇంట్లో చూడు, పాపం వాళ్ళు పేదవాళ్ళు, చిల్లర వ్యాపారస్తులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది తింటే నువ్వు ఏదో న్యూస్ ఛానల్లో చెప్పినావు ఒక ఇంటర్వ్యూలో పిల్లలు పుట్టరని. నేను తెలిసినప్పటి నుంచి తింటున్నా అది. నా పిల్లలు పుట్టలేదా నాకు? ఆ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం ఎవిడెన్స్తో మాట్లాడుతున్నావు నువ్వు? అసలు సిగ్గు, శరం, మానం, మర్యాద ఏదైనా ఉందా నీకు? అది తింటే పిల్లలు పుట్టరా? ఏ సైంటిఫిక్ నువ్వు ఏమైనా సైంటిస్ట్ నువ్వు? నువ్వు యా ల్యాబ్లో టెస్ట్ చేయించినావు నువ్వు? దాంట్లో పాలు, చక్కెర, ఇది రవ్వ, ఈ మూడు తప్ప ఏదైనా ఉంది అని నిరూపించావనుకో నువ్వు, అప్పుడు మాట్లాడు నువ్వు. లేకుంటే నీకు ధైర్యం ఉంటే ఈ మన మండలానికి రా, దీన్ని టెస్ట్ చేయి. ఈ మూడు పదార్థాలతో తప్ప ఏదైనా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయి. నేను దగ్గరుండి వీళ్ళని అరెస్ట్ చేపిస్తా. ఈ మూడు దాటి ఏదైనా వాళ్ళు కలిపితే నీకు ధైర్యం ఉంటే నువ్వు రా మా ఏ మండలానికి, దీన్ని టెస్ట్ చేయి. ఈ మూడు పదార్థాలు లేకుండా వేరేది ఏదైనా కలిపితే మేము దగ్గరుండి వీళ్ళను అరెస్ట్ చేపిస్తా. ఇంకో విషయం, ఇది తింటే పిల్లలు పుట్టరా, నువ్వు రా, నువ్వు రా నాన్న, నాకు ఒకగానొక కొడుకు, వీడికి నేను తినిపిస్తా, నువ్వు దగ్గరుండి చేయి, చూడు, చూసుకో. ఒకటి కలిపి ఇది తింటే ఏదో రోగ నిరోధక శక్తి, ఆ తర్వాత సంతాన ఉత్పత్తి శక్తి తరిగిపోతుందని లేనిపోని అభాండాలు సృష్టించి నువ్వు కొంచెం ఎక్కువనే కలుపు నాన్న. వాడు తింటాడు నా కొడుకు, ఒకగాన ఒక కొడుకు నాకు, ఏమవుతుందో చూస్తా. వాళ్ళకు పాపం వాళ్ళు ఏదో చేసి ఉంటున్నారు, తిను నాన్న. ఖాళీ ఖవా, ఖాళీ ఖవా. ఇది కావున ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నేను కోరేది ఒకటే విషయము, దీంట్లో ఎటువంటి కెమికల్స్ ఉండవు, ఎటువంటి జనాల్ని హాని చేసే పదార్థాలు వీళ్ళు కలపరు. కాబట్టి దీని మీద, ఖవాబన్ మీద మీరు పూర్తి నమ్మకంతో తినండి, ఏం కాదు, ఏమి కాదు. ఎటువంటి హానికరమైన పదార్థాలు దీనిలో కలపరు. ఒకవేళ నువ్వు వచ్చి అది నిరూపిస్తే ఏమైనా కలుపుతామని వీళ్ళని నేనే దగ్గరుండి అరెస్ట్ చేపిస్తాము. ఈ సభాముఖంగా సోషల్ డెమోక్రటిక్ పార్టీ నుంచి మేము రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాము.
మేడారం జాతరలో జరిగిన ఈ దృశ్యానికి మీకు ఏమైనా డౌట్ ఉంటే మా ఊరికి రండి, చెక్ చేసుకోండి. ఏమైనా ఫాల్ట్ ఉంటే మా మీద ఏమైనా కేసులైనా పెట్టవచ్చు. లేనిపోని మీరు సృష్టించి దీనికి ఇంకా దూరం తెచ్చి మా కడుపులు కొడితే మీకు ఏమైనా వస్తాయంటే అది మీ వేస్ట్. అది ఏమైనా మీకు డౌట్ ఉంటే చెక్ చేసుకోండి, ఫుడ్ ఆఫీసర్ని పిలిచండి. పిలిచిన తర్వాత ఆపై మీరు చెప్పాలి. కానీ లేనిపోని చెప్పి చూసి ఇది పోతే తింటే పోతారు అది ఇది చెప్పడం అంతా వేస్ట్. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా ఊరికి రండి, మా ఊరికి వచ్చే పాట అయితే రండి, చెక్ చేయండి, అప్పుడు ప్రచారం చేయరు. చేసినాక చెప్పరు ఏమైనా ఉంటే. లేకుంటే పిల్లలకి అది అయింది, అంతమంది మేడారం జాతరలో అమ్మినాము, ఏమైనా మీకు జరిగినాయా, ఏమైనా మీకు కేసులు వచ్చినాయా, ఏమైనా మీ దగ్గరికి వచ్చినారా ఎవరైనా, నాకు ఈ కవ్వ బన్ తిని ఇట్లా అయింది అని ఎవరైనా చెప్పినారా మీకు? చెప్పలే కదా. ఎవరైనా చెప్పింటే ఏమైనా కేసు నమోదైతే అప్పుడు మా మీద వచ్చి ఏమైనా చేయండి. మీరు లేనిపోని ఎత్తి మాకు వ్యాపారం తెచ్చుకున్నాం మేము, తెచ్చి మీకు కొట్లాట పెట్టుకుంటే మాకేం వస్తుంది? మేము అమ్ముకొని రూపాయి తెచ్చుకోవడానికి వచ్చినాం కానీ హిందూ ముస్లిం అని కాదు, మేము అన్ని చోట్ల అమ్ముతాం, అన్ని ఊర్లలో అమ్ముతాం. మీకు ఏమైనా ఉంటే మా ఊరికి రండి, చెక్ చేసుకోండి. అంతేగాని లేనిపోని ఒకటి లేపాకరి.
అందరికీ నమస్కారాలు. సమ్మక్క సారక్క నేను వ్యాపారానికి పోయితే వాళ్ళు వచ్చి ఇది చెప్పినారు, ఇది కవాలో ఏం కలుపుతారు మీరు, ఎస్పీడేస్ అంటున్నారు. మాకు ఈ డేటు బంకి మనిషికి డేట్ లేదు, కవ్వకి బంకి డేట్ ఏడ ఉంటుంది, కవ్వకి డేట్ ఏడ ఉంటుంది. పోయింటే నేను ఇట్లా పరిచయం నాకు ఆధార్ కార్డు అడుగుతున్నాడు, ఆధార్ కార్డు నేను చెప్పిన, నేను కూడా తింటా అప్పుడప్పుడు కవ్వ చెప్పిన, మా పిల్లలు కూడా తింటారు కవ్వ. దాని గురించి వాళ్ళు కొజ్జలు అది ఇచ్చి వచ్చి మాకు ఇది చేస్తే ఎట్లా బతకాలా మేము చెప్పండి. దీంట్లోనే బతుకుతున్నాం మేము. మేము యాది రాదు మాకు, పాలకవ్వనే వచ్చేది మాకు, ఏం రాదు మాకు. హిందూ కాదు ముస్లిం కాదు అందరు తింటారు పాలకవ్వ పన్ను. యాడైనా మసీదులో కాదు యాడైనా అమ్ముతాం మేము. ఈ పాలకవ్వయే యాడైనా అమ్ముతాం, మసీదుల హిందువుల ఏం లే, యాడైనా అమ్ముతాం. జాతర కాదు ఉరుసులో కూడా అమ్ముతాం మేము, ఇస్తామాలు కూడా అమ్ముతాం మేము. మీరు ఇట్లా చేస్తే బీదోళ్ళకి బాగుపడతారా మీరు చెప్పండి, మీరే చెప్పండి, మీరే న్యాయం అడగండి మాకు. అట్లా చేస్తారా మీరు బీద వాళ్ళకి? మీ దీంట్లోనే బతుకుతున్నాం, ఏ పని రాదు మాకు, ఈ పని వచ్చేది మాకు. చిన్నప్పటి నుంచి ఇదే అమ్ముతారు మా నాన్న ముత్త నాన్న అందరూ ఇదే అమ్ముతారు. చెప్పండి, మీరే చెప్పండి. మా పిల్లలు కూడా ఇట్లా చేస్తే ఎట్లా బతకాలా మా పిల్లలు చెప్పరి, మీరే చెప్పరి. రోడ్డు మీద పడాలా మేము అట్లా చేస్తే మీరు?
అందరికీ నమస్తే. దీంట్లో కవ్వా బన్‌లో వేసేది పాలు, చక్కెర, రవ్వ. దీంట్లో ఏం కలపరు. మీ హిందువులు, మా ముస్లిము అంతా ఒకటే మాకు. మా దీని మీదే బతికేది. ఇది తప్ప ఎప్పుడో 50-60 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం మేము. మా తాతల కాడి నుంచి, మా కాడి నుంచి, మా పిల్లల కాడి నుంచి ఇదే వ్యాపారము. ఇది కల్తీ అనేది లేదు దీంట్లో. పాలు, చక్కెర, రవ్వ. మీకు డౌట్ ఉంటే రారి, మాది రాజనగర్, ఆడనే ఉంటాం మేము. ఎప్పుడు ఆడనే మేము ఉండేది. మీరు డౌట్ ఉంటే చెక్ చేసుకొని ఏమనైతే చర్యలు తీసుకోండి మీరు. అంతేకాని దాని గురించి ఏం వేయరు. అది లేనిపోనేది మాకు పట్టుకున్నారు మా పిల్లలకి మేడరా జాతరలో. అంతేకాని దాంట్లో ఏం వేయరే, కలిపేది ఏం లే. అదే మేము చెప్పేది, ఇదే చివరి మాట మాది. ఓకే.